ఆనంది ఆఫీస్లో డీల్ మాట్లాడుతూ ఉంటుంది. సరేనండి, మీరు అనుకున్న రేట్లకే మేము ప్రొడక్ట్స్ అమ్మబోతున్నాం, మీరు డీల్ ఓకే చేసేయండి అని చెప్పి ఆనంది వాళ్ళకి మాట ఇస్తుంది. దాంతో వాళ్ళిద్దరూ కూడా సరే మనం అనుకున్న రేటుకే కుదిరింది అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళైతే చాలా సంతోషిస్తారు. ఇక ఆనంది అలా అనేసిన తర్వాత ఇంతలో సునంద జీవన అక్కడికి వస్తారు. సునంద రాగానే ఆనంది ఇలా అంటూ ఉంటుంది, అత్తయ్య గారు డీల్ ఓకే అయిపోయింది, మీరు ఒక్క సంతకం చేసేస్తే షేర్లో మనం అమ్మేసుకోవచ్చు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే సునంద చాలా కోపంతో రగిలిపోతుంది. ఎవరిని అడిగి నువ్వు ఇలాంటి డెసిషన్ తీసుకున్నావు అని చెప్పి అంటుంది. దాంతో ఆనంది అయితే అదేంటి అత్తయ్య గారు అలా అంటారు, నేను కూడా ఈ ఇంట్లో ఒక భాగమే కదా, నేను కూడా ఈ ఇంట్లో ఒక మనిషినే కదా అని చెప్పి అంటుంది. అది వినగానే సునంద అయితే ఏం మాట్లాడుతున్నావు ఆనంది, నువ్వు ఇంట్లో మనిషివైతే ఈ ఈ ఆఫీస్కి ఎండీవేం కాదు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే ఆనంది అయితే నేను ఎండీని కాకపోయినా ఈ ఆఫీస్కి ఒక లీగల్ అడ్వైజర్ని, నేను కూడా ఒక నిర్ణయం తీసుకోవచ్చు కదా అత్తయ్య గారు అని చెప్పి అంటుంది. అది వినగానే సునంద అయితే ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నువ్వు లీగల్ అడ్వైజర్వి, లీగల్ అడ్వైజర్లానే ఉండు, ఎండీలా ప్రవర్తించకు, మమ్మల్ని ఒక్క మాట కూడా అడగకుండా నువ్వు వాటిని ఎలా డీల్ డీల్ ఒప్పించేలా చేస్తావు, అసలు నిన్ను ఇలా కాదు, ఇప్పుడే ఈ క్షణమే నిన్ను లీగల్ లీగల్ అడ్వైజర్ జాబ్లో నుండి తీసేస్తున్నాను, నువ్వు ఇక్కడ ఉండనవసరం లేదు, వెళ్ళు ఇంటికి వెళ్ళి గిన్నెలు తోముకో అని చెప్పి అంటుంది. అది వినగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక సునంద అలా అనేసరికి ఆనంది అయితే ఏమైంది అత్తయ్య గారు, అసలు ఇప్పుడు ఏం జరిగిందని మీరు ఇలా అంటున్నారు అని చెప్పి అంటుంది. అసలు నీకు ఈ బాధ్యతను అప్పగించి తప్పు చేసింది నేను, అసలు నిన్ను ఒక్కదాన్ని ఆఫీస్కి పంపడం మాది తప్పు, ఇప్పుడే నువ్వు ఈ జాబ్కి రిజైన్ చేసి వెళ్ళిపో అని చెప్పి గట్టిగా అరుస్తుంది. అది వినగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న జీవన అయితే చాలా సంతోషిస్తుంది. వెళ్ళు ఇక్కడి నుండి అని చెప్పి సునంద ఆనందిని తోసేస్తుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.